కుంభరాశి వారికి జూన్ 11వ తేదీ బుధవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున ఒక ఆడ వ్యక్తి ఇద్దరు మగ వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మరి ఆ వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో వారు వచ్చినందువల్ల మీకు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అలాగే రేపటి రోజున ఏ దేవత ఆరాధన చేయడం వల్ల మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కుంభరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మరికొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. కుంభరాశి వారి దినఫలితాల గురించి తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ఎలాంటి ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారు కదండి. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా 100% పరిష్కార మార్గం లభించిందండి. శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిష్యాలయం వశీకరణ స్పెషలిస్ట్ మంజునాథ్ గారు చార్ధామ్ యాత్ర, బద్రీనాథ్, కేదార్నాథ్ తిరిగి పరమేశ్వరునికి పూజ చేసి తెచ్చిన రుద్రాక్షలు ఫోన్ చేసిన వాళ్ళకి తప్పకుండా ఉచితంగా ఇవ్వబడునండి. గురువుగారి నెంబర్ వచ్చేసి 9381659378. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. వశీకరణ స్పెషలిస్ట్ మంజునాథ్ గారు చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. మీకు చెడు గ్రహ ప్రయోగాలకు కూడా నివారణ చేయబడుతుంది. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చేయబడుతుందండి. తప్పకుండా మీకు సమస్యలుంటే గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి, సమస్యలన్నీ చెప్పుకోండి. పూజలు పరిహారాల రూపంలో కూడా చెప్తారు. తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు కుంభరాశి వారి దిన ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఏదైనా కానీ అంటే ఈ కుంభరాశి వారు ఎవరినైనా కానీ నమ్మితే అసలు అంటే నమ్మితే ప్రాణమైనా ఇస్తారు అని అంటారు కదా, అలా ఉంటారనమాట. చాలామందికి రేపటి రోజున మీకు ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుందండి. అంటే ఎన్నో రోజుల నుంచి మీరు ధనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంటే అప్పులున్నవారు కానీ లేకపోతే ఇంకా ఎవరైనా కానీ మనము ఎక్కువ మొత్తంలో ధనం కావాలని ఎదురు చూసేవారికి రేపటి రోజున ఎవరి ద్వారానైనా తప్పకుండా మీకు ధనం అనేది లభిస్తుంది. ఇంకా ఏదైనా కానీ నలుగురికి నాలుగు మాటలు జోడించి చెప్తారు. కానీ ఈ యొక్క రాశివారు అటువంటి స్వభావం అయితే అస్సలు ఉండరండి. అంటే వీరి సొంత విషయాలను ఇతరులకు చెప్తారు కానీ వేరే వాళ్ళ విషయాలు మాత్రం సీక్రెట్గా వీరు దాచిపెడతారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు చాలా తెలివితేటలు కలవారు. వీరి యొద్ద అబద్ధాలు చెప్పడం కూడా అసలు చాలా కష్టమని చెప్పుకోవచ్చు. ఇతరులు ఏదైనా విషయం చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అనేది తేలికగా గ్రహించగలుగుతారు. ఈ రాశివారి యొక్క జీవితం చూసినట్లయితే వ్యాపార రంగంలో అనుకోకుండా అంటే ప్రవేశించడం వలన ఈ రాశి వారి లాభాలకు కొత్త వ్యాపార కార్యకలాపాలు ప్రారంభించాలనే ఆసక్తి ఉంటుంది.
చేపట్టిన పని మీద ఆసక్తి చూపించడం వల్ల విజయాలకు తిరిగే ఉండదు. వీరు ధనవంతులయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. చేపట్టిన ఏ వృత్తి అయినా అంకిత భావంతో పనిచేస్తారు. దానివల్ల ఆయా రంగాలలో ఉన్నత స్థానానికి ఎదుగుతారు. జీవిత గమనంలో సైతం ముక్కుసూటి తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా మీరు మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులను ఎదురైనా కానీ జీవితం చాలా సాదాసీదాగా సాగిపోతుంది. ఉద్యోగపరంగా నిజాయితీగా ఉండాలని ఇష్టపడతారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు తప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఆ తప్పు చేయరన్నమాట. ఏ తప్పును కూడా చేయడానికి ఇష్టపడరు. తమ జీవితంలో ఎవరిని కూడా నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కుంభరాశి వారు ఇతరులతో ఉన్న తప్పులను ఇట్టే పట్టేస్తారనమాట. ఎవరిని నమ్మని పరిస్థితులు ఏర్పడతాయి. సామాన్యంగా వీరు సంతోషపడరు. కొన్ని విషయాల్లో మాత్రం చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. ధనం అధికంగా ఉంటుంది, పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశివారు ప్రయత్నం మనసు పెట్టి ఏ పని చేసినా కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఎదుటి వారిని మించిపోతారు. అయితే వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేని వారుగాను క్రూరులుగాను కనిపిస్తూ ఉంటారు. కనుక వారి శత్రువులు కూడా అధికంగా ఉంటారన్నమాట వీరికి. అయితే ఈ యొక్క కుంభరాశి వారి జాతకం ప్రకారం చూసినట్లయితే మీ జీవితంలో 12 సంవత్సరాల శత్రువు ఎవరో ఇప్పుడు మీకు తెలిసిపోయింది. మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట ఉండే వ్యక్తులు కావచ్చు, వ్యాపారం చేసే చోట ఉండే వ్యక్తులు కావచ్చు, మీకు చెడు కోరుకునే వ్యక్తులు అయితే ఉన్నారు. అయినప్పటికీ మీరు వారిని గుర్తించలేకపోతున్నారండి. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారి మంచి స్వభావం కాబట్టి ఇతర వ్యక్తులు కూడా అందరూ ఇదే విధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని మీరు భావిస్తూ ఉంటారు. కానీ మీ వెనకాల గోతులు త్రవ్వుతున్నారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడడాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేకపోతున్నారు. అనేక రకాల కుట్రలు పన్నుతూ ఉన్నారు. మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో 12 సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో తెలుసుకొని ఆ సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వారెవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాలని అవసరం లేకపోయినా వారికి గుణపాఠం వచ్చే విధంగా వారితో ప్రేమగా ఉండండి. అయినా కానీ మీరు మీ పర్సనల్ విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో షేర్ చేసుకోకండి. ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం జీవితంలో మీరు ఎంతో పెద్ద తప్పు చేసిన వారవుతారు. తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, వారు ఇది వరకు మోసం చేశారని తెలిసినా, వారు మన కీడు కోరుకునే వ్యక్తులను తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీ గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా మీరు తప్పు చేశారంటే జీవితంలో సరిదిద్దుకోలేని అటువంటి తప్పు చేసిన వారు అవుతారు. మీ సమస్యలను మీరు క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశాలలో తగిన జాగ్రత్తలు అయితే తీసుకొని, ముఖ్యంగా ఈ నెలలో మీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటన జరిగే అవకాశాలు అయితే రేపటి రోజున కనిపిస్తున్నాయి. మరి అంటే మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గర మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో ఆ విన్న వ్యక్తి మీ దగ్గరకు వచ్చి మీ విషయాలు మీకు తేటతెల్లం చేస్తారనమాట. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులను మోసపోయారని తప్పకుండా మీకు ఒక పెద్ద సంఘటన ద్వారా అర్థం చేసుకునే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఒక ఆడ మనిషి ఇద్దరు మగ మనుషుల వల్ల మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కొంతమంది మనం ఎంత వెయిట్ చేయించినా కానీ మనతో మాట్లాడాలని, ఫ్రెండ్షిప్ చేయాలని, బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు కదా. అటువంటి వ్యక్తులు ఒక ఆడ మనిషి ఇద్దరు మగ మనుషులు వెంట పడతారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్నిసార్లు మీ లైఫ్లో టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం, చూస్తుంటాం కదండి. మీ జీవితంలో ఇది వరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఆ పెద్ద మార్పుకి కారణం ఆ ఒక ఆడ మనిషి ఇద్దరు మగ మనుషులు వారితో స్నేహం చేయాలనుకుంటున్నారు, వారు మీతో బంధాన్ని కలుపుకోవాలని అనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేశారంటే మాత్రం వారిచ్చే సలహాలు మీ జీవితానికి మంచి మలుపు తీసుకొని వస్తాయన్నమాట. మీరు వ్యాపారస్తులైతే కనుక వ్యాపారంలో మంచి మంచి మెలకువల గురించి వారు చెప్తారండి. వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో కూడా మీకు సూచిస్తారనమాట. అన్ని విధాలుగా రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటుంది. ఒక్కరు తప్పు చేశారు కదా, మనల్ని పట్టించుకోవడం లేదు కదా, వారిని ఎంత మంచి స్థితిలోకి తీసుకువచ్చినా కానీ మమ్మల్ని లెక్క చేయడం లేదు కదా అని ఇంకొకరికి సహాయం చేయకుండా మాత్రం ఉండరు. అటువంటి మంచి లక్షణాలు ఈ రాశి వారిలో అత్యధికంగా ఉంటాయి. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఎంతో ప్రజాభిమానాన్ని పొందుతూ ఉంటారండి. అంటే వీళ్ళకి ఉన్నటువంటి మంచి లక్షణం కారణంగా ప్రజలంతా కూడా వీరి పట్ల ఆకర్షితులు అవుతూ ఉంటారు. అందరికీ స్నేహితులు, బంధువులుగా భావిస్తూ ఉంటారు కాబట్టి వీరిని ప్రేమించేవారు చాలా అధిక సంఖ్యలో ఉంటారు. అయితే ఈ రాశిలో స్వతంత్ర అభిప్రాయాలు కలవారిగా ఉంటారు. సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలుగా ఒంటరిగా కలిగి ఉంటారు కాబట్టి మీ యొక్క భావాల పట్ల అందరూ ఆకర్షితులు అవుతూ ఉంటారు. అయితే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట ఉన్న వ్యక్తులు కొంతమంది శత్రువులైతే ఉంటూ ఉంటారు కదండి. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అనేక రకాల కుట్రలు పన్ని మిమ్మల్ని కిందకు తొక్కయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి చెడ్డ మనుషుల మధ్య అలాంటి పరిస్థితులు ఏ విధంగా వస్తూ ఉంటాయంటే మీరు సొంతంగా ఎదగాలని ప్రయత్నం చేస్తున్నా కానీ ఒక ఆటంకం అనేది మీ ఎదుగుదల ఆపేస్తూ ఉంటుంది. దానికి కారణం ఏంటో అర్థం కాక మీరు చాలాసార్లు ఒక కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. దానికి కారణం ఆయా వ్యక్తుల యొక్క స్వభావం అని చెప్పుకోవచ్చు. కుట్రలు కుతంత్రాలు చేయలేకపోతే వారు అసూయతో కుళ్ళుతో ఉండడం మూలంగా మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోవడం మూలంగా అది నరదృష్టిగా మారి నెగిటివ్ ఎనర్జీగా మారి మీ జీవితంలోకి అనేక రకాల సమస్యలను తెచ్చిపెట్టవచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండాలి.
అందరితో కలిసిపోయే మనస్తత్వం మంచిదే అయినప్పటికీ కూడా ఎవరు ఎటువంటి వారు అని తెలుసుకొని ముందుకు సాగడం చాలా ఉత్తమం. ఎందుకంటే ఇంకా వీరు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్మి వారికి భరోసాగా ఉండి, అంటే షూరిటీ సంతకాలు చేసే వాళ్ళకి ఇంకా ముఖ్యమైన విషయాల్లో మాట ఇచ్చి మాటను నెరవేర్చుకోవడం కోసం మీరు ఎన్నో రకాల శ్రమలు ఎదుర్కొంటూ ఉంటారు కదా. సహాయం పొందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీరు చేసిన సహాయాన్ని మర్చిపోతారన్నమాట. అలా వీరికి కీడు తలపెట్టాలని తలపెడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండడం మీకే మంచిది. ఇంకా రేపటి రోజున ఈ కుంభరాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. శివుడిని ఆరాధించడం రేపటి రోజున పౌర్ణమి కదా, పౌర్ణమి రోజు తప్పకుండా మీరు అంటే ఒకవేళ చాలామంది అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయాలి అని చాలామంది కలలు కంటూ ఉంటారు. అలాంటి వారు అరుణాచలంలో వెళ్ళలేకపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా రేపటి రోజున మీరు అరుణాచల అష్టకం 11 సార్లు తప్పకుండా చదవండి, చూసి చదవండి. 11 సార్లు చదివిన తర్వాత మీరు మీ సంకల్పాన్ని చెప్పుకుంటూ మీ మనసులో అనుకుంటూ అనుకుంటూ చదువుతూ ఉంటారు కదా, ఖచ్చితంగా రేపటి రోజున మీ కల నెరవేరుతుంది. ఇది ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం అనుకొని మీరు తప్పకుండా ఆ అష్టకం చదవండి. ఇంకా రేపటి రోజున మీరు తప్పకుండా అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి దుఃఖాలు, దరిద్రం, దోషాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయండి. మీ జీవితంలో మీరు ఏవైతే బాధలు అనుభవిస్తున్నారో ఆ బాధల నుండి విముక్తి కలగాలని ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా మీరు పొందుకోవాలని ఈ విధంగా మనసులో ఉన్నటువంటి బాధలు, కష్టాలు అన్నిటి గురించి కూడా చెప్పుకొని మీరు వేప చెట్టు మొదట్లో ఈ విధంగా కనుక నెయ్యి దీపానికి వెలిగిస్తే మీకు సకల శుభాలు కలుగుతాయి. ఈ మాసంలో ఒక శనివారం రోజున ఉదయం సమయంలో కానీ సాయంత్రం సమయంలో కానీ వేప చెట్టు మొదట్లో దీపాన్ని వెలిగించడం ద్వారా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుతుంటారు. మీ జీవితంలో అష్టైశ్వర్యాలతో పాటుగా మీకు ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు కూడా మెండుగా లభిస్తాయి. ఇక ఈ కుంభరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం గణేశుడిని, దుర్గాదేవిని పూజించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. రాహుకాల సమయంలో దుర్గాదేవి దగ్గర దీపాన్ని వెలిగించి దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించండి. దక్షిణామూర్తి ఆలయాలను సందర్శించడం వలన మరింత శుభ ఫలితాలను పొందుతారు. ఇక ఈ కుంభరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే మీ వీడియోస్ అనేది మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.